Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో పంచమి తిథి రోజున ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే మీరు ఏది కోరుకుంటారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. అమ్మకి పంచమి తిథి రోజున పాలాభిషేకం కానీ తేనాభిషేకం కానీ చెయ్యండి. లేకపోతే పసుపు నీటితో కానీ కుంకుమ నీటితో కానీ అభిషేకం చేయండి. ఇవేమీ లేవు అనుకున్న వాళ్ళు కనీసం జలాభిషేకమైనా చెయ్యండి. ఫోటో ఉంటే, అమ్మవారి ఫోటో గినక మీ ఇంట్లో ఉంటే కొంచెం పన్నీరులో క్లాత్ను ముంచి అమ్మవారి ఫోటోని తుడిచి పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించండి. మా ఇంట్లో ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అనుకున్న వాళ్ళు మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వారాహి అమ్మవారిగా భావించి పూజ చేసుకోండి. చక్కగా ఎర్రని మందారాలతో, ఎర్రటి గులాబీలతో అమ్మను అలంకరించండి. అటువంటి శక్తివంతమైన పంచమి తిథి రోజున చేయవలసిన చక్కటి పరిహారం గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ పరిహారాన్ని సాయంత్రం 6 గంటల తర్వాత ఈ పరిహారం చేయాలండి. అమ్మవారి ఫోటో కానీ ప్రతిమ కానీ ఉంటే అమ్మవారి ఫోటో ఎదురుగా ఈ విధంగా చేయాలి. లేదు అనుకున్న వాళ్ళు మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వారాహి అమ్మవారిగా భావించి, నేను ఈరోజు పూజ చేసుకోదలుచుకుంటున్నానమ్మా, నువ్వు మా ఇంట్లోకి రామ్మా అని అమ్మకు ఆహ్వానం పలకండి. అమ్మ ఖచ్చితంగా వచ్చి కూర్చుంటారండి. పూజా గదిలో కాళ్ళతో తొక్కని ప్రదేశంలో వరిపిండితో ముందుగా ఒక ట్రయాంగిల్ లాగా గీయండి. లోపల సెంటర్లో మీరు గీసిన ట్రయాంగిల్లో హ్రీం అని రాయండి. మాకు నడిచే చోటనే పూజ గది ఉంది అనుకున్న వాళ్ళు ఒక ప్లేటుకు పసుపు రాసేసి దాని మీద వరిపిండితోటి మధ్యలో ట్రయాంగిల్ గీసేసి లోపల సెంటర్లో కుంకుమతోటి హ్రీం అని రాయండి. అమ్మకి ఇష్టమైన నైవేద్యం సమర్పించండి. ఈరోజు అమ్మవారికి నిమ్మకాయలతో తయారు చేసిన పులిహోర నైవేద్యంగా పెట్టండి. బెల్లంతో తయారు చేసిన పానకాన్ని పెట్టండి. లేదంటే కాచిన పాలలో తేనెను వేసి యాలకులను దంచి వేసి పెట్టండి. ఇవన్నీ అమ్మకు చాలా ప్రీతికరమండి. ఈరోజు కుదిరితే మీరు నారికేల దీపం వెలిగించండి. నారికేల దీపం అంటే ఒక చిన్న రాగి లేక ఇత్తడి ప్లేట్లో ఒక 3 గుప్పిట్ల బియ్యాన్ని పోసి దాని మీద కొబ్బరికాయ దీపాన్ని వెలిగిస్తారు. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. ఇంక్రిమెంట్స్ కావాలని కోరుకునే వాళ్ళు, ప్రమోషన్స్ కావాలని కోరుకునే వాళ్ళు, సంతానం కావాలని కోరుకునేవారు, కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని జపిస్తే చాలు, గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ మంత్రాన్ని 27 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ జపించండి. లేదంటే కనీసం ఒక 10 నిమిషాలు జపించండి. మరి ఇంతకీ ఆ శక్తివంతమైన ఆ మంత్రం ఏమిటంటే, కరుణాసాగరి ఓం శ్రీ మహావారాహి పద్మపాదం నమస్తుతే, శ్రీ మహావారాహి పాహిమాం రక్షమాం. కరుణాసాగరి ఓం శ్రీ మహావారాహి పద్మపాదం నమస్తుతే, శ్రీ మహావారాహి పాహిమాం రక్షమాం అనే ఈ మంత్రాన్ని కేవలం ఒక 10 నిమిషాలు జపిస్తే చాలు, మనకున్న కష్టాలన్నీ అమ్మ తొలగింపచేస్తారండి. కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. పంచమి రోజునే ఈ మంత్రాన్ని జపించాలా అంటే అదేమీ లేదండి. మిగతా రోజుల్లో కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు. స్నానం చేసిన తర్వాత చక్కగా ఒక 11 సార్లు కానీ, 9 సార్లు కానీ, 27 సార్లు కానీ, 54 సార్లు కానీ ఇలా జపించవచ్చు. తర్వాత ఆ ప్లేట్లో కుంకుమను తీసుకొని మీరు నిత్యం బొట్టులా ధరించవచ్చండి. ఆ వరిపిండిని పారే నీటిలో కానీ లేకపోతే పచ్చని చెట్ల పొదల్లో కానీ కలిపేయండి, ఎవరి తొక్కని ప్రదేశంలో. అతి శక్తివంతమైన ఈ మంత్రాన్ని పంచమి తిథి రోజు జపించడం వలన అమ్మ మీ కోరికలను తప్పకుండా నెరవేరుస్తారండి. నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేస్తే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.